టీమిండియా మరియు బంగ్లాదేశ్ మధ్య జరుగుతున్న టెస్ట్ మ్యాచ్ సిరీస్లో భాగంగా మొదటి రోజు మొదటి సెషన్లో టీమిండియా ఆధిపత్యం చూపించలేకపోయిందని చెప్పొచ్చు. మొత్తం ఫస్ట్ సెషన్లో ఇరవై మూడు ఓవర్లు ఆడిన భారత్ మూడు వికెట్ల నష్టానికి ఎనభై ఎనిమిది పరుగులు మాత్రమే చేయగలిగింది. ఇందులో భారత సీనియర్ ప్లేయర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ మరియు శుభ్మన్ గిల్ వీళ్ళు ముగ్గురు కూడా అటర్ ఫ్లాప్ పర్ఫార్మెన్స్ చూపించారు. వీళ్ళు ముగ్గురు కూడా ఒక పేలవమైన షాట్లు ఆడి అవుట్ అయ్యారని చెప్పొచ్చు. వీళ్ళు ముగ్గురు వికెట్లు కూడా పడగొట్టింది బంగ్లాదేశ్ ఏకైక బౌలర్ హసన్ అహ్మద్. ఈ బౌలర్ గురించి చెప్పాలంటే పాకిస్తాన్ సిరీస్లో కూడా చాలా అద్భుతమైన బౌలింగ్ చేశాడు. అప్పుడు పాకిస్తాన్లో మొదటి సెషన్లో మొదటి మ్యాచ్లో కూడా ఫైవ్ వికెట్స్ హాల్ వికెట్లు తీసిన ప్లేయర్ కూడా ఇతడే. ప్రస్తుతం క్రీజులో యశస్వి జైస్వాల్ అరవై రెండు బంతుల్లో ముప్పై ఏడు పరుగులు మరియు రిషబ్ పంత్ నలభై నాలుగు బంతుల్లో ముప్పై మూడు పరుగులు చేశారు. అయితే విరాట్ కోహ్లీ మాత్రం కేవలం ఆరు పరుగులు చేసి పెవిలియన్ బాట పట్టడం చాలా నిరాశ కలిగించిందని చెప్పొచ్చు. అటు రోహిత్ శర్మ కూడా కేవలం ఆరు పరుగులు, శుభ్మన్ గిల్ అయితే కేవలం ఎనిమిది బంతులు ఆడి జీరో పరుగులకే వెనుదిరిగాడు. అసలు శుభ్మన్ గిల్ ఎప్పుడు వచ్చాడు, ఎప్పుడు వెళ్ళాడు కూడా తెలియని పరిస్థితి నెలకొని ఉంది. మూడు వికెట్లు పడి పీకల్లోతు కష్టాల్లో ఉన్న టీమిండియాని ఆదుకున్నాడనే చెప్పాలి రిషబ్ పంత్. తను వచ్చినప్పుడు బ్యాటింగ్లో ప్రెషర్ చాలానే ఉంది, కానీ దాన్ని తట్టుకొని నిలబడి ముప్పై మూడు పరుగులు అయితే సాధించాడు. ఇక నుంచి రిషబ్ పంత్ మరియు యశస్వి జైస్వాల్ అద్భుతంగా ఒక డెబ్బై ఎనభై పరుగులు చేస్తేనే టీమిండియా అయితే ఈ యొక్క మ్యాచ్లో గట్టెక్కుతుందని మనం అయితే విశ్లేషించవచ్చు. హసన్ అహ్మద్ రోహిత్ శర్మ మరియు శుభం గిల్లకి ఇన్సైడ్ స్వింగ్ బౌలింగ్తో అవుట్ చేయగా, విరాట్ కోహ్లీ మాత్రం out side off stump bowling చేసి చాలా అద్భుతంగా అవుట్ చేశాడు. బంగ్లా ప్లేయర్స్ అయితే చాలా అద్భుతంగా బౌలింగ్ అయితే చేస్తున్నారు. బంగ్లాదేశ్ young players team India senior ప్లేయర్లకి shock ఇస్తే, మరి team India young players Bangladesh young ప్లేయర్స్కి shock ఇస్తారా లేదా అన్నది వేచి చూద్దాం. Please like, subscribe and share. ఎప్పటికప్పుడు డైలీ అప్డేట్స్తో మీ ముందులో ఉంటాను.